హాయ్ అండి, welcome back to Aishu YouTube channel. ఈరోజు నేను పూరి చేస్తున్నాను. అలాగే దీనికి కాంబినేషన్గా బంగాళదుంప ఫ్రై కూడా చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగానే పిండిని బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. దాని తర్వాత
దాని తర్వాత బంగాళదుంపల్ని ఇప్పుడు ఉడికించుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్న తర్వాత కొంచెం నీళ్లు వేసుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేయాలి. 3-4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కూరకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటీ కట్ చేసుకుందాము. ఉల్లిపాయలు, టమాటీలు కట్ చేసేసుకోవాలి. ఈ పూరీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలానే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. అలానే నేను ఏ వంట చేయాలో అది కూడా చెప్తే చేస్తాను. ఇప్పుడు కూర కోసం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. అలానే శనగపప్పు కొంచెం వేసుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటీని వేసేద్దాము. ఈ టమాటీ బాగా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేద్దాము. అలానే కొంచెం పసుపు కూడా వేసుకుందాము. మసాలా కూడా కొంచెం వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇవి బాగా ఉడికేలోపు మనం బంగాళదుంపలకి పొట్టు తీసేద్దాము. ఇవి బాగా ఉడికిపోయండి, ప్లేట్లోకి తీసేయాలి. ప్లేట్లోకి తీసుకొని తొక్కలు తీసేద్దాము. ఇవి చాలా వేడిగా ఉన్నాయండి, అందుకనే మెల్లిమెల్లిగా తీస్తున్నాను. ఈ పొట్టు తీసుకున్న తర్వాత ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ బంగాళదుంప కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం. పూరీలో అయితే ఇంకా ఇష్టంగా తింటారు. ఇవి తొక్కలు తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ వేగుతున్న టమాటీ తాలింపులో వేసేద్దాము. ఇది సింపుల్గానే అయిపోతుందండి, ఎక్కువగా టైం పట్టదు. ఈ బంగాళదుంపల ముక్కలన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది వంట రాలేని వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం కారం వేసుకుందాము. కారం వేసుకొని బాగా కలిపేయాలి. ఇదిగోండి, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుందాము, కారం వాసన పోయేంత వరకు. ఒక 5 నిమిషాల తర్వాత తీస్తే ఇలా వస్తుంది. చక్కగా ఉడికిపోయింది, కారం వాసన కూడా పోయింది. మా ఇంట్లో కొత్తిమీర లేదు, నేను వేసుకోలేదు. ఇది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము పూరి కోసం. ఈ ఆయిల్ బాగా వేడయ్యేలోపు మనం పూరీలను కూడా చేసేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం పిండి వేసుకొని ఒక ముద్ద పిండి తీసుకొని ఒత్తుకోవాలి. పలచగా చేసుకోకూడదండి, ఎందుకంటే పలచగా చేసుకుంటే పొంగదు. మీడియం సైజులోనే చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి పూరీలన్నిటిని. ఇది బాగా వేడయిందండి ఆయిల్, ఇందులో వేసేద్దాము. చక్కగా పొంగుతుందండి, చూడండి. హోటల్ స్టైల్లో వచ్చింది పూరి.
అలానే రెండు వైపులా తిప్పుకొని మాడిపోకుండా కాల్చుకోవాలి. పూరి చక్కగా చాలా బాగా పొంగుతుంది. పిండి ఎంత చక్కగా కలుపుకుంటే పూరి అంత చక్కగా పొంగుతుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. హోటల్లో ఇలా పొంగుతూ ఉంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుందో తినడానికి, అలానే వచ్చింది పూరి కూడా. చూడండి, చక్కగా పొంగింది. రెండు వైపులా నీట్గా కాల్చేసుకోవాలి. అలానే అన్ని పూరీలని చేసేసుకుందాము. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసేసుకోవాలి. మీకు ఇలా పొంగిన పూరి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ప్లేట్లోకి తీసేద్దాము పూరిని. ఇదిగోండి, రెడీ అయిపోయింది పొటాటో ఫ్రై అలానే పూరి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి.
పూరి కుర్మా ఎలా ఉందో టేస్ట్ చేసి చూస్తాను. బిస్మిల్లా వల్ల. సూపర్. పూరి మెత్తగా ఉంది, కర్రీ బాగా ఫ్రై అయింది. చాలా చాలా బాగుంది.
ఈ రోజుకి ఇదే వీడియో అండి. Bye bye.